అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో అయితే పెన్షన్ వెరిఫికేషన్ జరిగింది కదండి. అయితే పెన్షన్ల వెరిఫికేషన్ అయితే పూర్తయింది. పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకునేవారు మన రాష్ట్రంలో మొత్తం ఇరవై నాలుగు వేల మంది ఉన్నారండి. ఇరవై నాలుగు వేల మందికి కూడా పెన్షన్ వెరిఫికేషన్ అనేది పూర్తిగా పూర్తయిందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. అలాగే ఈ పూర్తయిన పెన్షన్ వెరిఫికేషన్ లో ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు అనేది కూడా జాబితా అయితే రెడీ అయిపోయిందండి. అందులో ఆ ఎన్ని వేల మంది అర్హులు ఉన్నారు, ఎంత తక్కువ మంది అనర్హులు ఉన్నారు, ఎంత ఎక్కువ మంది అర్హులు ఉన్నారు అనేది అయితే క్లియర్ గా అయితే మనకి డీటెయిల్డ్ గా అయితే ఈనాడు పేపర్ ఆర్టికల్ అయితే చెప్పడం జరిగిందండి. ముఖ్యంగా మనకి పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకునే వారిలో సిక్స్టీ నైన్ పర్సెంట్ అంటే ఒక మనకి వంద మందిలో ఒక అరవై తొమ్మిది మంది ఫేకే ఉన్నారని చెప్పేసి ఈ ఆర్టికల్ అయితే చెప్పడం జరిగిందండి. అయితే త్వరలోనే వీరి పెన్షన్ కి కూడా కత్తెర అని చెప్పేసి ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోలో నేను మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే తెలియజేస్తాను. ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే నేను పెట్టాను కదండి, చూడండి. అందులో మీకు ఉంది పదిహేను వేల రూపాయల పింఛన్దారుల్లో అనర్హులు సిక్స్టీ నైన్ పర్సెంట్ అని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పరిశీలన అయితే పూర్తయిందని, త్వరలోనే వీరి పింఛన్లకు కత్తెర అని చెప్పేసి అయితే ఆర్టికల్ అయితే రావడం జరిగింది. అర్హులకు మాత్రమే దివ్యాంగుల పెన్షన్ అందించాలన్న ప్రభుత్వ సంకల్పం ఫలించింది. నెలకు పదిహేను వేలు పెన్షన్ పొందే వారిలో అనర్హుల గుర్తింపు పూర్తయింది. పింఛన్ పొందిన ఇరవై నాలుగు వేల తొంభై ఒక్క మందిలో ఏడు వేల రెండు వందల యాభై ఆరు అంటే థర్టీ పర్సెంట్ మంది పూర్తిగా అనర్హులనైతే తేలింది. పూర్తిగా అనర్హులు అనేది థర్టీ పర్సెంట్ అయితే తేలిందండి. మిగిలిన వారిలోనూ తొమ్మిది వేల రెండు వందల తొంభై ఆరు మంది ఆరు వేల పింఛనుకు మాత్రమే అర్హులని నిర్ధారణ అయితే అయ్యింది. గత వైకాపా పాలనలో కొందరు వైద్యులు, మధ్యవర్తులు కుమ్మక్కై అడ్డగోలుగా అంగవైకల్య ధ్రువపత్రాలు ఇచ్చినట్లు తాజా పరిశీలన ద్వారా నిర్ధారణ అయితే అయ్యింది. తాజాగా ప్రతి లబ్ధిదారులు ఇంటికి వైద్య బృందాలే నేరుగా వెళ్లి వైకల్య నిర్ధారణ పరీక్షలు చేసి ఈ ఫలితాలను అయితే ప్రకటించాయండి. మంచానికే పరిమితమైన పక్షవాత రోగులు, ప్రమాద బాధితులు, తీవ్ర వ్యాధిగ్రస్తులకు ప్రభుత్వం ప్రతి నెల పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అంధత్వం, కాళ్ళు చేతుల్లో వంకర్లు, వినికిడి లోపం వంటి వైకల్య సమస్యలు తీవ్ర స్థాయిలో లేనప్పటికీ కొంతమంది తమలో ఆ లోపాలు ఉన్నట్లు గతంలో వైద్యుల ద్వారా ధృవీకరణ పత్రాలను అయితే పొందారు. వీరి తాజా స్థితిని తెలుసుకునేందుకు కూటమి ప్రభుత్వం వైద్య బృందాలను వారి ఇళ్లకే పంపించింది. వైద్య బృందాలు వారి ఇళ్లకు వెళ్లి కొందరు లబ్ధిదారులు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వైకల్యం లేనప్పటికీ ఈ బృందాలు వచ్చినప్పుడు ఆ మేరకు వైకల్యం ఉన్నట్లు నటించారు. అయినా నిజాలు నిగ్గుతేలడంతో ఇన్నాళ్లు ఐచిత లబ్ధి ఇకపై కత్తెరపడనుంది. చెప్పాను కదండి, వాళ్ళైతే క్లియర్ గా అయితే జెన్యున్ గానే సర్వే అయితే చేశారు. నెలకు ఏడు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న ఏడు లక్షల డెబ్బై తొమ్మిది వేల మందికి దివ్యాంగులకు నిర్దేశిత ప్రభుత్వాసుపత్రులకు వెళ్లి మరోసారి వైద్య పరీక్షలు చేయించుకోవాలని ప్రభుత్వం అయితే సూచించింది. అయితే చాలా మంది ముందుకైతే రావడం లేదు. ఇప్పటికే రెండు లక్షల మందికి పరీక్షించగా సుమారు నలభై వేల మందికి అనర్హులని తేలింది. చిత్తూరు, కృష్ణా, విజయనగరం జిల్లాలలో, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, వైఎస్ఆర్, కర్నూలు జిల్లాల్లో అయితే రెండు వేల చొప్పున అనర్హులున్నట్లయితే గుర్తించారు. దివ్యాంగులకు సదరం శిబిరాల్లో వైకల్య ధృవపత్రాలు జారీలోనే భారీగా అక్రమాలు జరుగుతున్నాయి. నిర్దేశిత ప్రమాణాల మేరకు వైకల్యం లేన లేనప్పటికీ వైద్యులు డబ్బులకు కక్కుర్తపడి దొంగ సర్టిఫికెట్లను ఇస్తున్నారు. ఈ ధృవపత్రాలతోనే అనర్హులు అధిక పెన్షన్ పొందుతున్నారు. అయితే ఇక్కడ చూడండి, నేను మీకు ఇక్కడ మళ్ళీ దాన్ని జూమ్ చేసి పెట్టాను. పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందుతున్న వారి సంఖ్య ఇరవై నాలుగు వేల తొంభై ఒక్క మంది. వీరిలో సంపూర్ణ అర్హులు, పూర్తిగా పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకోవడానికి అర్హులు ఏడు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది మంది. చూడండి, ఇరవై నాలుగు వేల్లో ఏడు వేల మంది ఏడు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది మంది మాత్రమే క్లియర్ గా పూర్తిగా అర్హులని ఇక్కడైతే తేల్చారండి. ఆరు వేల పెన్షన్ కు మాత్రమే అర్హులై పదిహేను వేల చొప్పున తీసుకుంటున్న వారు తొమ్మిది వేల రెండు వందల తొంభై ఆరు మంది. వీళ్ళంతా కూడా ఆరు వేల పెన్షన్ అయితే తొమ్మిది వేల రెండు వందల తొంభై ఆరు మందికి అయితే ఆరు వేలకి అయితే మారుతుందండి. స్వల్ప వైకల్యం లేదా అసలు వైకల్యమే లేని వారు ఏడు వేల రెండు వందల యాభై ఆరు. అంటే వీళ్ళంతా కూడా అనర్హుల లిస్ట్ లోకి వస్తారండి. అంటే ఇలా ఆరు వేల పెన్షన్ కి కానీ నాలుగు వేల పెన్షన్ కి కానీ లేదా అసలు పెన్షన్ అనే దానికే అనర్హులు అని అయితే ఇక్కడైతే లెక్కల్లో చూపించారు. ఏడు వేల రెండు వందల యాభై ఆరు మంది పూర్తి అనర్హులు. సో మనకి ప్రస్తుతానికి అయితే పెన్షన్ వెరిఫికేషన్ కొన్ని చోట్ల ఆగింది కదండి. ఎందుకంటే ఇలాగే దొంగ సర్టిఫికేట్లకి తీసుకొని మనీకి మళ్ళీ దొంగ సర్టిఫికేట్తోనే పెన్షన్ తీసుకుంటే ప్రభుత్వానికి గండి పడుతుందనే ఉద్దేశంతో ఎవరైతే ఇలాగా డబ్బులు వసూలు చేస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు. సో ఈ మనకి వచ్చే ఏప్రిల్ ఒకటి నాటికే గవర్నమెంట్ తలుచుకుంటే లిస్ట్ లో పేర్లు రావడము తీసివేయడం జరగవచ్చండి. మేబీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి స్థానిక ఎలక్షన్స్ జరగవచ్చు, జరగకపోవచ్చు. కానీ తీసేయడం అయితే ఏదో రోజు అయితే కన్ఫర్మ్ అండి. ఏదో రోజు అయితే వీళ్ళకి పోయే అవకాశం ఖచ్చితంగా ఉంది పెన్షన్ అనేది. సో మీరేమనుకుంటున్నారు అనేది అయితే తెలియచేయండి. Thanks for watching. Bye.